క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రాజులు రెండవ గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఈ దిన మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో నింషికి పుట్టినటువంటి యెహోషాపాతు కుమారుడైన యెహూ అభిషేకించబడుతున్నాడు. రాజులు మొదటి గ్రంథంలో పంతొమ్మిదవ అధ్యాయం పదహారు వచనంలో కర్మెలు పర్వతం మీద దేవుడైన యెహోవా ఏలియాకు చెప్పినట్టుగా అది నెరవేర్చబడుతుంది. అయితే యెహూ అభిషేకించబడడం ఆ విషయం నేను పాఠం ముగింపులో చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే ఒక రెండు ప్రాముఖ్యమైన విషయాలు చెప్పిన తర్వాత అది చెప్పాలని నా ఉద్దేశం. రాజుగా యెహూ అభిషేకించబడిన తర్వాత యెహోరాము మీద తిరుగుబాటు చేశాడు. ఇది దేవుని యొక్క ఉద్దేశం. యెజ్రెయేలు గోపురం మీద కావలివారు నిలిచి ఉండి యెహూతో కలిసి వచ్చుచున్న సైన్యమును చూచి, సైన్యం ఒకటి నాకు కనబడుచున్నదని తెలియజెప్పగా యెహోరాము ఒక రౌతును పంపుతున్నాడు. యెహూను ఎదుర్కొని పోయి సమాధానంగా వస్తున్నావా అని అడ అడగమని. అయితే వచ్చినటువంటి ఆ రౌతుతో యెహూ అంటున్నాడు, సమాధానంతో నీకేంటి పని, వచ్చి నా వెనక చేరమనగా వాడు భయపడి ఆ సైన్యంలో చేరిపోయాడు. ఎంత సమయానికి వాడు వెనకకు రాకపోగా యెహోరాము రాజు తిరిగి మరొక దూతను పంపాడు, మరొక రౌతును పంపాడు. వాడు యెహూను ఎదుర్కొని సమాధానంగా వస్తున్నావని రాజు అడగమంటున్నాడు అంటే, సమాధానంతో నీకేంటి పని, నా వెనక చేరమనగా వాడు కూడా ఆ సైన్యంలో కలిసిపోయాడు. అయితే మొదటగా వస్తున్నటువంటి ఆ సైన్యం ఎవరు వీరికి తెలియదు, కానీ సమీపానికి వస్తున్నప్పుడు ఆ తోలుతున్నటువంటి విధానాన్ని చూసి ఆ కావలి వారు అంటున్నారు, వెర్రిగా తోలుతున్నాడు, ఖచ్చితంగా అతడు యెహూ అయి ఉంటాడు అని చెప్పగా, ఇక ఈ తదుపరి రాజే తన రథాన్ని సిద్ధపరచుకొని యెహూను ఎదుర్కొంటున్నాడు. యెహోరామును పరామర్శించడానికి అదివరకే యెహోరాము దగ్గరకు వచ్చినటువంటి రాజైన అహజ్యా, ఇక ఇద్దరు కలిసి యెహూను ఎదుర్కొని పోయి యెహూ సమాధానమా అని అడగగా యెహూ అంటున్న మాట వినండి, నీ తల్లి అయిన యెజెబెలు జారత్వములను చిల్లంగితనములను ఇంత అపరిమితమై ఉండగా సమాధానం ఎక్కడి నుండి వచ్చును అని. ఈ మాట వినగానే యెహోరాము రథం వెనక్కి తిప్పి అహజ్యాతో ద్రోహం జరుగుతున్నది అని చెప్పి ఇద్దరూ పారిపోతున్నారు. అప్పుడు యెహూ బలము కొలది విల్లు ఎక్కువపెట్టి యెహోరాము భుజముల మధ్యలో కొట్టగా బాణం అతని గుండె నిండా దూసిపోయిన గనుక అతడు రథంలోనే మరణించాడు. దేవుని యొక్క నీతి న్యాయములు ఎప్పటికీ తప్పిపోవు. ఎంత ఆశ్చర్యకరంగా జరుగుతుందో మీరు చూడండి. ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో, అప్పుడు యెహోవా సెలవిచ్చిందేమనగా, నిశ్చయముగా నాబోతు రక్తమును వాని కుమార రక్తమును నిన్నటి దినమున నేను చూచితిని గనుక ఈ భూభాగమందు నేను దానికి ప్రతీకారము చేయుదును, ఇదే యెహోవా వాక్కు. కాబట్టి నీవు యెహోవా మాట చొప్పున అతని ఎత్తి ఈ భూభాగమందు పడవేయుము అనెను. ఇదంతా గమనించి తప్పించుకొని పారిపోతున్నటువంటి అమజ్య, సరే రాజైన అహజ్యా, అయితే యెహూ ఆజ్ఞాపిస్తున్నాడు అతని తరిమి అతన్ని కొట్టి చంపమని. యెహూ సైనికులు అతన్ని గాయపరిచారు. అయితే అయితే అతడు మెగిద్దో వరకు పారిపోయి అక్కడ మరణించడం జరిగింది. ఇక ఈ అధ్యాయంలో ప్రాముఖ్యంగా మిగిలింది ఎవరు?
ఆహాబు భార్య అయిన రాజకుమార్తె అయిన యెజెబెలు, ఈమె ప్రవర్తన మీరు చూడండి. ముప్పై వచనంలో యెహూ యెజ్రెయేలు ఊరికి వచ్చిన సంగతి యెజెబెలుకు వినబడిన గనక ఆమె తన ముఖమునకు రంగు పూసుకొని శిరోభూషణములు ధరించుకొని కిటికీలో నుండి కనిపెట్టి చూస్తూ ఉందట యెహూ కొరకు. అయితే ఇంతలో యెహూ రానే వచ్చాడు. యెహూ గుమ్మము ద్వారా ప్రవేశించగా అతనితో మాట్లాడుతూ యెజెబెలు అంటుంది, సమాధానంగా వస్తున్నావా? నీ యజమానిని చంపినటువంటి జిమ్రీ వంటి వాడా సమాధానంగా వస్తున్నావా అని అడుగుతుంది. అయితే యెహూ ఆమెకి జవాబు ఇవ్వకుండా నా పక్షాన ఉన్నవారెవరు అని బిగ్గరగా అడగగా ఆ మే ఆ మేడపై నుంచి యెజెబెలు పక్కన యెజెబెలు సేవకులు ఇద్దరు ముగ్గురు తొంగి చూడగా దాన్ని ఎత్తి కిందికి పడేయమని యెహూ ఆజ్ఞాపించాడు. వారు యెజెబెలుని ఎత్తి కింద పడవేయగా ఆమె రక్తము గోడ మీద గుర్రముల మీద చిందింది. యిర్మీయా గ్రంథంలో నాలుగవ అధ్యాయంలో ఒక మాట చదవ చదవాలనిపిస్తుంది. ముప్పై వచనంలో, దోచుకొనబడిన దాన నీవేమి చేయుదువు? రక్తవర్ణములు కట్టుకొని సువర్ణ భూషణములు ధరించి కాటుక చేత నీ కన్నులు పెద్దవిగా చేసుకొనుచున్నావే. నిన్ను నీవు అలంకరించుకునుట వ్యర్థమే, నీ విటగాండ్లు నిన్ను తృణీకరించుదురు, వారే నీ ప్రాణము తీయజూచుచున్నారు. ఇదే మాట ఇలాగే జరిగింది యెజెబెలు జీవితంలో. భక్తుడైన యోబు అంటాడు నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, నేను చూచినంత వరకు అక్రమము దున్ని కీడును విత్తువారు దానినే కోయుదురు అని. ఇక సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో, దౌష్టమును విత్తువాడు కీడును కోయును. వాస్తవంగా సత్యం ఏంటంటే ఆ అపోస్తలుడైన పౌలు రోమీయులకు నేర్పించిన మాట, కీడుకు కూడా ప్రతి కీడు చేయొద్దని. కీడుకే ప్రతి కీడు చేయొద్దు అంటే ఇక నిరపరాధులకు నీతిమంతులకు కీడు చేయటం ఏంటి? మనమెందుకు ఈ లేఖనాన్ని పాటించాలి, మనమెందుకు కీడు చేయకూడదు అని పేతురు భక్తుడు చాలా స్పష్టంగా తన మొదటి పత్రికలో అంటున్నాడు. మూడవ అధ్యాయంలో, మీరు ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడ్డారు కనుకనే మీరు కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ చేయక దీవించుడి అని. అయితే ఇంతవరకు మనం అనుకున్నట్టుగా ప్రారంభ వచనాలకు మనం వద్దాం. యెహూ అభిషేకించబడ్డ అంతటా ప్రవక్తయగు ఎలీషా ప్రవక్తల శిష్యులలో ఒకరిని పిలువనంపించి, నీవు నడుము బిగించుకొని ఈ తైలపు గిన్నె చేత పట్టుకొని రామోత్గిలాదుకు పోయి అతడు ప్రవేశించినప్పుడు నింషికి పుట్టిన యెహోషాపాతు కుమారుడైన యెహూ ఎక్కడ ఉన్నాడని తెలుసుకొని అతన్ని దర్శించి అతని సహోదరుల మధ్య నుండి అతన్ని చాటుగా రప్పించి లోపలి గదులకు అతన్ని పిలుచుకొని పోయి తైలపు గిన్నె తీసుకొని అతని మీద తైలం పోసి, నిన్ను ఇజ్రాయెల్ మీద అభిషక్తునిగా పట్టాభిషక్తునిగా చేసితినని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పి ఆలస్యము చేయక తలుపు తీసి పారిపోము. ఇక్కడ గిర్డింగ్ your self, నడుము బిగించి లేదా నడుము కట్టుకొని అనే మాట ఈ సందర్భంలో నన్ను ఆకర్షిస్తుంది ఆకర్షిస్తుంది. ఎందుకంటే చాలా సందర్భాల్లో ఈ మాట వినపడుతుంది. అందుకే కొద్దిగా ఆ మాట మీకు విశదీకరించాలని నేను ఆశపడుతున్నాను. నడుం బిగించుట అంటే ఏదో కౌ భౌతికంగా పనిచేసేదానికో పరిగెత్తేదానికో ఆ ఫిజికల్ ఫిట్నెస్ కోసం మాత్రం కాదు, కానీ చాలా అర్థవంతమైన మాట ఇది. ఎక్యూప్ చేయబడ్డం, లేదా ఒక ఆధ్యాత్మికమైన పోరాటానికి సిద్ధపరచబడ్డం, లేదా అనేక సవాళ్లను ఎదుర్కోవడానికి నిలబడ్డం. అంత మాత్రం కాకుండా స్ట్రెంగ్త్ అండ్ రెడీనెస్ కూడా అంటారు. ఏదైనా ఒక అంశాన్ని స్థిరపరిచేందుకు నడుం బిగించటం. ఒక వ్యక్తి మీద కేవలం తైలం పోసి అభిషేకించడానికి నడుం బిగించాల్సిన అవసరం ఏముంది? కనుక కేవలం అభిషేకించే ప్రక్రియనే కాదు, ఒక పనిని స్థాపించటం. ఈ అంశము ముందుగా తెలిస్తే వెళ్ళిన ప్రవక్తను కూడా మనుషులు చంపే అవకాశం ఉంది. అందుకే నువ్వు త్వరగా పారిపో అంటున్నాడు. ఇర్మియా గ్రంథం మొదటి అధ్యాయంలో పదిహేడవ వచనంలో, నేను నీకు ఆజ్ఞాపించినవన్నీ వారికి నువ్వు చెప్పేదానికి నడుము కట్టుకొని నిలబడు అని యిర్మీయాతో అన్నట్టుగా, దేవుని పిల్లలుగా మనము పేతురు చెబుతున్న ఈ మాట విని, పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో పదమూడవ వచనంలో, కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. మనస్సు అనే నడుము కట్టాలంట. అపవాది తంత్రములను ఎరిగి వాటితో పోరాడేందుకు దేవుడిచ్చే సర్వాంగ కవచం గురించి వివరిస్తూ పౌలు ఎఫెసీ సంఘంతో అన్నాడు ఆరవ అధ్యాయంలో, ఏలయనగా మీ నడుముకు సత్యమును దట్టి కట్టుకోమని. ఏదేమైనా ప్రవక్త అయిన ఏలియా ప్రవచనం నెరవేర్పుగా దైవ సంబంధమైనటువంటి ప్రణాళికలు నెరవేరుస్తున్నటువంటి యెహూలాగా మనం కూడా ఈ రోజుల్లో అభిషేకించబద్ధులమై ఉన్నాం. చీకటిని పారద్రోలి వెలుగును స్థాపించుటకు, అసత్యాన్ని రూపుమాపి సత్యమైన ఆ క్రీస్తును స్థాపించేందుకు, లేదా క్రీస్తు యొక్క వాక్యమును స్థాపించేందుకు, దుర్నీతిని అడ్డగించి నీతిని స్థాపించుటకు. కీర్తన నలభై ఐదవ అధ్యాయంలో ఈ మాట చదివి నేను ముగిస్తాను. శూరుడా, నీ కత్తి మొలను కట్టుకొనుము, నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము, సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనం ఎక్కి బయలుదేరుము. ఈ అంత్య దినములలో ప్రభు యొక్క రాజ్య స్థాపనలో ఆయన మిమ్మల్ని అందరినీ ఒక బలమైన పాత్రలుగా, సాధనాలుగా వాడాలని నా ప్రార్థన. దేవుడట్టి కృప మీకు మెండుగా దయచేయును గాక. God bless you. God bless you.